సాధారణంగా మనం వెళ్లే ఆలయాల్లో ఆవులు, కుక్కలు, కోతులు వంటివి గుడి లోపలికొచ్చి అక్కడ మనం పెట్టే ప్రసాదాలను తింటూ ఉంటాయి. ఇది సర్వసాధారణంగా జరిగే విషయమైతే ఇప్పుడు మనం తెలుసుకోబడే ఆలయంలో మాత్రం ఎలుగుబంటి ప్రతిరోజూ ఆలయానికొచ్చి అమ్మవారి ప్రసాదం ఆరగించే వెళుతుంది. ఈ కాలంలో ఎలుగుబంట్లు ఎక్కడ ఉన్నాయి? ఉన్నా కూడా అవి అమ్మవారి ఆలయానికొచ్చి ప్రసాదాలు తింటాయా అనే అనుమానం కూడా చాలామందికి రావచ్చు. కానీ ఇప్పుడు మనం తెలుసుకోబోయే ఆలయంలో రోజూ ఎలుగుబంటి వచ్చి అమ్మవారి ప్రసాదం తింటుంది. అది కూడా అతి పురాతనమైన దేవాలయం. ఆ ఆలయం ఎక్కడ ఉంది? ఆ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటి? అక్కడ ఏ దేవత కొలువై ఉంది? ఇలాంటివన్నీ ఇప్పుడు మనం తెలుసుకుందాం. భారతదేశంలో ఆధ్యాత్మిక ప్రదేశాల ప్రస్తావన వచ్చినప్పుడు అందరికీ గుర్తుకొచ్చే ప్రదేశం ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని హరిద్వార్. ఈ క్షేత్రం హిందువుల మొదటి పర్యాటక కేంద్రంగా నిలుస్తుంది. దేశంలో యాత్రికులు ఇష్టపడే ప్రదేశం కావడంతో హరిద్వార్లో సాధారణంగా పర్యాటకులను ఆకర్షించే విధంగా అనేక రకాలైనటువంటి యాత్రా స్థలాలు, ఆశ్రమాలు కనిపిస్తాయి. హరిద్వార్లో ముఖ్యమైన ఆలయాల్లో చండీదేవి ఆలయం ఒకటి. ఈ ఆలయం ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని హరిద్వార్ జిల్లాలోని హరిద్వార్ నగరంలో ఉన్న హిందూ దేవాలయం. ఈ దేవాలయం హిమశైల దక్షిణ ప్రాంతంలోని పర్వతాలలో కలిగిన నీల పర్వతంపై కొలువై ఉంటుంది. ఈ ఆలయం పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో కశ్మీర్ రాజ్యానికి చెందిన రాజు సుశాంత్ సింగ్ నిర్మించారు. ఈ ఆలయాన్ని ఎనిమిదవ శతాబ్దంలో ఆది శంకరాచార్యుల వారు నెలకొల్పినట్టు చారిత్రక అభిప్రాయం కూడా ఉంది. ఈ దేవాలయం హరిద్వార్లోని పంచతీర్థాలలో ఒక్కటైన నీలపర్వత తీర్థంగా కూడా పిలువబడుతుంది. ఈ చండీదేవి ఆలయం భక్తులు తమ కోరికలు నెరవేర్చుకుని కొలిచే సిద్ధపీఠంగా పూజింపబడుతుంది. ఇది హరిద్వార్లోని మూడు శక్తిపీఠాలలో ఒకటిగా అలరారుతోంది. ఇవి కాకుండా హరిద్వార్లో ముఖ్యమైన శక్తిపీఠాలుగా అలరారుతున్నవి మాయాదేవి శక్తిపీఠం, మానసాదేవి ఆలయం. హిందూ దేవతలలో అమ్మవారు చండికగా కూడా పిలువబడుతుంది. చండిక యొక్క కథ విషయానికొస్తే పూర్వకాలంలో శుంభ, నిశుంభ అనే రాక్షస రాజులు దేవతల రాజధాని అయిన స్వర్గాన్ని ఆక్రమించారు. ఇంద్రుణ్ణి, దేవతలను స్వర్గం నుంచి వెళ్లగొట్టారు. దేవతల ప్రార్థన విన్న పార్వతి వాళ్ల రక్షణార్థం చండికగా అవతరిస్తుంది. ఆమె సౌందర్యానికి మోహించిన శంభుడు ఆమెని కోరుకుంటాడు. ఆమె నిరాకరిస్తుంది. దానితో ఆమెను హతమార్చడానికి చండముండలను పంపిస్తాడు. వారు ఆమె క్రోధం నుంచి జన్మించిన చాముండి ద్వారా హతులవుతారు. శుంభ, నిశుంభలు చండికను హతమార్చాలని ప్రయత్నం చేస్తారు. కాని ఆమె చేతిలోనే మరణిస్తారు. వారిని వధించిన తరువాత చండిక కొంతసేపు నీల పర్వతంపై విశ్రమించినట్టు పురాణ కథలు. అందువలన ఆ ప్రదేశంలో ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఈ ప్రాంతంలో కలిగిన రెండు పర్వత శిఖరాల పేర్లు శుంభ, నిశుంభ. ఈ దేవాలయం ప్రాచీన దేవాలయాలలో ఒకటిగా గుర్తింపు పొందింది. ఈ దేవాలయానికి అనేక మంది భక్తులు వస్తూ ఉంటారు. ముఖ్యంగా చండీ చౌడాస్, నవరాత్రి ఉత్సవం, కుంభమేళా వంటి ముఖ్యమైన సందర్భాలలో భక్తుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది.
హరిద్వార్ని దర్శించే యాత్రికుడు తప్పనిసరిగా దర్శించవలసిన దేవాలయమిది. ఈ ఆలయంలో ఉన్న మరొక ప్రత్యేకత, ప్రతిరోజు ఎలుగుబంటి వచ్చి అమ్మవారి యొక్క ప్రసాదాన్ని తింటుంది. అంతేకాకుండా ఆలయం చుట్టూ తిరుగుతుంది కూడా. అక్కడ ఉన్న భక్తులను ఏమీ చెయ్యదు సరికదా, వారు పెట్టే ప్రసాదం కూడా చాలా చక్కగా తింటుంది. ఇక్కడి వారు ఈ ఎలుగుబంటిని అమ్మవారి ప్రతిరూపంగా భావిస్తారు. ఎలుగుబంటితో సెల్ఫీలు కూడా దిగుతారు. ఈ దేవాలయం హరికి పౌరికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ దేవాలయాన్ని చేరాలి అంటే చండీగఢ్ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో పర్వతారోహణ మార్గం ఉంది. ఈ మార్గంలో పర్వతాన్ని అధిరోహించాలి అంటే అనేక మెట్లున్నాయి. ఈ దేవాలయానికి వెళ్లడానికి రోప్ మార్గం కూడా ఉంది. ఈ మార్గం ద్వారా మానసాదేవి ఆలయం నుంచి చండీదేవి ఆలయానికి వెళ్ళొచ్చు. ఈ మార్గంలో గౌరీదేవి ఆలయం నుంచి చండీదేవి ఆలయం వరకు రెండు వేల తొమ్మిది వందల మీటర్ల ఎత్తుకు తీసుకుని వెళ్తాయి. దీని పొడవు సుమారు ఏడు వందల నలభై మీటర్లు, ఎత్తు రెండు వందల ఎనిమిది మీటర్లుంటుంది. ఈ పర్వతం రెండవ వైపు దట్టమైన అడవి ఉంటుంది. ఈ మార్గంలో ప్రయాణించినప్పుడు గంగానది, హరిద్వారాలను కూడా చాలా చక్కగా చూడవచ్చు. ఈ ఆలయం సాధారణ రోజులలో అయితే ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరవబడుతుంది. ఈ దేవాలయంలో హారతి ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతుంది.